సర్కిల్ అయితే లోపలైతే ఉన్నా అనమాట. శ్రీ నందీశ్వర స్వామి వారు. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మన ఈ అరుణాచల యాత్రలో వచ్చేటప్పటికి మనం అయితే ఇప్పుడు అరుణాచలంలో గిరి ప్రదక్షిణకి అయితే మొత్తం అందరు కూడా నలభై మంది అయితే బయలుదేరడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి అయితే మనకి యాత్ర అయితే స్టార్ట్ అవడం అయితే జరిగింది అనమాట.
ఓం అరుణాచల శివ. ఈ అరుణాచల యాత్రలో మనం రెండో రోజులు అయితే ఉన్నాం అనమాట. ముందుగా మనం కాణిపాకం గోల్డెన్ టెంపుల్ దర్శనాలన్నీ చేసుకుని అరుణాచలం అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ సేవా మఠంలో అయితే మనం అయితే వంద రూపాయలకి డార్మేటరీ అయితే తీసుకోవడం అయితే జరిగింది అనమాట. అక్కడి నుంచి దర్శనానికి వెళితే మాకైతే టైం అయితే అయిపోవడం వల్ల దర్శనం అయితే కాలేదండి. అలాగే సోమవారం ఉదయాన్నే మనం అయితే పన్నెండున్నర దాటిన కాడి నుంచి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. మొత్తం గిరి ప్రదక్షిణ ఎలా జరిగింది మొత్తం కూడా ఈ వీడియోలో అయితే పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నా. అలాగే ఒక లైక్ చేసి కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. ఈ గిరి ప్రదక్షిణలో రాజగోపురం దాటిన తర్వాత ముందుగా ఇంద్రలింగం అయితే రావడం అయితే జరిగింది. కొంత దూరంలో అగ్నిలింగం, అలాగే రమణ మహర్షి ఆశ్రమం అయితే ఉంటుంది. అవన్నీ కూడా దర్శనాలు చేసుకున్నాం.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మనం అయితే గిరి ప్రదక్షిణకి అయితే బయలుదేరడం అయితే జరిగింది అనమాట. చాలా ఇక్కడైతే ఈ రోజు మాత్రం అయితే భక్తుల రద్దీ అయితే చాలా తక్కువ అయితే ఉన్నది. మనకైతే రోడ్లన్నీ కూడా విశాలంగా అయితే ఉన్నది, చూడొచ్చు. మనం అంతా కూడా చాలా ఖాళీగా అయితే ఉన్నది. సోమవారం అయితే మనం అయితే ఈ గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగినది. అయితే టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత అయితే చూడడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం నాలుగు కిలోమీటర్ల దాకా అయితే నడవడం అయితే జరిగింది. ఒకసారి అయితే చూసుకోవచ్చు, అసలు ఆ రోడ్లు మొత్తం కూడా చాలా ఖాళీగా అయితే ఉండడం అయితే జరిగింది. మన సొంతే
మనం ఇప్పుడు నైరుతి లింగం వరకు అయితే రావడం అయితే జరిగింది. నైరుతి లింగం మాత్రం కొంచెం లోపల ఉంటుందన్నమాట. లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకోవాలన్నమాట. అక్కడి నుంచి అయితే మనం కొంచెం ముందుకు రాగానే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాలు అయితే దర్శనం ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. మనకి ఈ గిరి ప్రదక్షిణలో ఆ అరుణాచల శివయ్య నామాన్ని స్మరిస్తూ ఈ గిరి ప్రదక్షిణ అయితే పూర్తి చేయాల్సిందిగా కోరుచున్నా. ఇప్పుడు మనం చంద్రలింగం దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ కుబేరలింగం దాటిన తర్వాత మోక్ష మార్గం అయితే రావడం అయితే జరిగింది. మొత్తం ముప్పై ఆరు మంది కూడా మోక్ష మార్గంలోంచి రావడం అయితే జరిగింది. ఈసారి మాత్రం మా అమ్మ నాన్నలతో గిరి ప్రదక్షిణ చేస్తున్నాను.
అయితే ఇప్పుడు మోక్ష మార్గం అయితే దాటడం అయితే జరిగింది. మోక్ష మార్గం దాటిన తర్వాత మనకైతే ఆ అరుణాచల శివ గిరి ప్రదక్షిణ చేసే కొండ మనకైతే ఎంత అద్భుతంగా కనిపిస్తున్న దృశ్యాలు ప్రతి ఒక్కరు కూడా వీక్షించవచ్చు. అయితే నంది సర్కిల్ దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడైతే మనం చూస్తున్నారు కదండి, మనకి వేలూరు వెళ్ళే ఆర్చ్ అనమాట. అదే విధంగా మనం చూస్తున్నదే నంది సర్కిల్ చూడొచ్చు.
ఈ గిరి ప్రదక్షిణలో ఈ ఈశాన్య లింగాన్ని ప్రతి ఒక్కరు కూడా మర్చిపోవడం అయితే జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ నంది సర్కిల్ నుంచి రెండు దారులు అయితే ఉంటుంది. లెఫ్ట్ సైడ్ బస్సులు పార్కింగ్ చేసిన కేసి ప్రతి ఒక్కరు కూడా నడవాలన్నమాట. అది మాత్రం అయితే మర్చిపోవడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు గమనించండి. ఈ అరుణాచల యాత్రలో మా అమ్మగారు నాన్నగారు కూడా గిరి ప్రదక్షిణ అయితే చేయడం అయితే జరిగింది. నాకు చాలా సంతోషకరంగా ఉన్నది. అలాగే ఆ స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరిగినది.
ఈ అరుణాచల యాత్రకు వచ్చిన ప్రతి భక్తుడు కూడా యాభై రూపాయల టికెట్ అయితే తీసుకుని లోపలికి వెళ్ళినట్లయితే మనకి ఈ నందీశ్వర స్వామివారి కానీ, వెయ్యి స్తంభాల మండపం కానీ, అలాగే ఈ గుడి నమూనా కూడా మొత్తం అన్నీ కూడా క్లియర్గా కనపడతాయి అన్నమాట. అదే న- ఉచిత దర్శనానికి వెళ్ళినట్లయితే ఈ టెంపుల్ లోపల ఉన్న ప్రతిదీ కూడా మనం అయితే ఆ, చ- దర్శించుకోవడం అయితే కుదరదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరు కూడా యాభై రూపాయల టికెట్ అయితే తీసుకోవాల్సిందిగా కోరుచున్నా. ఈ అరుణాచల యాత్రలో గిరి ప్రదక్షిణ అలాగే స్వామివారి దర్శనం పూర్తి చేసుకుని మనం కంచీపురం అయితే వెళ్ళడం అయితే జరిగినది. కంచీపురంలో బస్ పార్కింగ్లో బస్సు పెట్టిన తర్వాత మనకైతే ఇక్కడ నూట యాభై రూపాయలు అయితే ఆటో ఛార్జెస్ తీసుకుంటారండి. మనకి ఇక్కడ విష్ణు కంచి, శివకంచి, కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్స్ అయితే మొత్తం అన్ని కూడా చూపించడం అయితే జరుగుతుంది అనమాట. ముందుగా మనం అయితే విష్ణు కంచి అయితే రావడం అయితే జరిగినది.
మనకి రాజగోపురం అనమాట. ఇక్కడ విష్ణు కంచిలో అండి. మనకి ఇక్కడ వచ్చేటప్పటికి మొత్తం టోటల్ వచ్చేటప్పటికి నాలుగు టెంపుల్. ఫ్రెండ్స్, కంచిలో అయితే మనకైతే విష్ణు కంచిలో దర్శనాలన్నీ పూర్తయినాయి అనమాట. ఇప్పుడైతే మనం అయితే బయటకైతే రావడం అయితే జరిగింది అనమాట. అదేవిధంగా మనం వచ్చేటప్పటికి ఆ, ఇక్కడ వెండిబల్లి, బంగారుబల్లి కూడా మొత్తం అయితే దర్శనాలు అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, మనమైతే కంచిలో అయితే ఉండడం అయితే జరిగింది. మనం ఆ, శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో అయితే దర్శనాలన్నీ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేటప్పటికి అమ్మవారి దర్శనం చేసుకుని బయటకైతే రావడం అయితే జరిగింది. మొత్తం కూడా అయితే చూడొచ్చు, ఇంత అద్భుతంగా అయితే ఉండడం అయితే జరుగుతుంటుంది అనమాట. రాజగోపురం అనమాట. మరమ్మతులు అయితే చేయడం అయితే జరుగుతుంది. ఒకసారి అయితే మనం అయితే చూసుకోవచ్చు. అదే విధంగా మనకు వచ్చేటప్పటికి ఇక్కడ ఆ రాతితో చెక్కిన గొలుసులు అయితే మనకైతే కనిపించడం అయితే జరుగుతుందండి. ఒకసారి అయితే చూడొచ్చు. చాలా అద్భుతంగా పురాతన కాలంలో ఎలాంటి టెక్నాలజీ లేకుండా సమయంలోనే మనకైతే ఇంత అద్భుతాలు అయితే సృష్టించడం అయితే జరిగింది చక్క మన కళాకారులు. మనం అయితే చూడొచ్చండి. మనకైతే ఇక్కడైతే రాతితో చెక్కిన గొలుసు అయితే మనం అయితే క్లియర్ గా అయితే చూడడం అయితే జరుగుతుంది. అదే విధంగా ఇక్కడ ఉన్న శిల్పాలు మాత్రం చాలా అద్భుతంగా అయితే చెక్కబడినాయి అనమాట. ఒకసారి అయితే చూడొచ్చు. చాలా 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 అద్భుతంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలన్నీ గమనించి ప్రతి ఒక్కరు కూడా ఈ టెంపుల్ కి వచ్చినప్పుడు ప్రతిదీ కూడా మొత్తం అన్ని చూడాల్సిందిగా నేనైతే కోరుకోవడం అయితే జరుగుతుంది అనమాట. కంచిలో ఉన్న శ్రీ విష్ణు కంచి క్షేత్రం అనమాట. ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిందే. ఇక్కడ వచ్చేటప్పటికి వెండి బల్లి, బంగారు బల్లి అయితే ముట్టుకోవడం అయితే జరుగుతుంది. మనకి ఏమన్నా అలాంటి దోషాలు ఉన్నా కంపల్సరీ పోతాయని అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది.
మన విష్ణు కంచిలో దర్శనాలని పూర్తి చేసుకుని మరొక టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
వామనమూర్తి బలి చక్రవర్తి అయితే అవడం అయితే జరిగిందని చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. మనకైతే చూసుకోవచ్చు. టెంపుల్ ఈ మధ్య కాలంలో అయితే రెనోవేషన్ అయితే చేయడం అయితే జరిగిందండి. చాలా అద్భుతంగా అయితే ఉన్నది. మన వాళ్ళకైతే దర్శనాలు కూడా చేపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు కంచీపురంలో రెండో టెంపుల్ అయితే పూర్తి అవుతుంది అనమాట దర్శనాలు. మనమైతే ఇప్పుడు ఆ, కంచీపురంలో ఉన్న శ్రీ కంచి కామాక్షి దేవి అమ్మవారి దేవస్థానంలో అయితే దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. మన కస్టమర్లు అందరూ కూడా ఇక్కడ నుంచి అయితే మళ్ళీ శివాలయంకి అయితే వెళ్ళడం అయితే దేవి అమ్మవారి దేవస్థానంలో ఉచిత ప్రసాదం అయితే పంచ- పంపిణీ అయితే జరుగుతుంది అనమాట.
కామాక్షి కంచి కామాక్షి అమ్మవారి దేవస్థానం శక్తిపీఠం కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించండి. కంచీపురంలో ఉన్న శివలింగం పంచభూత శివలింగాల్లో ఊటిగా ప్రాచుర్యంలో ఉన్నది. మూడు వేల ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన మామిడి వృక్షం కూడా ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను.
ఓం నమః శివాయ.
ఓం నమో నారాయణ, ఓం నమ శివాయ. తిరుపతి.
ఫ్రెండ్స్, మనకైతే ఈ పాంప్లెట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అదే విధంగా మనకు వచ్చేటప్పుడు ఈ స్వచ్ఛంద సేవా కార్యక్రమం అయితే చాలా అద్భుతంగా అయితే చేయడం అయితే జరుగుతుంది. మన సనాతన ధర్మం గురించి చాలా అద్భుతంగా అయితే వివరించడం అయితే జరుగుతుంది. ఓం నమః శివాయ అనే పంచాయతీ మంత్రాన్ని కంపల్సరీ జపించాలనే విషయాన్ని తెలియపరచడం అయితే జరుగుతుంది అనమాట. ఓం నమః.
కాంచీపురంలోని టెంపుల్స్ మొత్తం కూడా ప్రతి ఒక్కరికి కూడా చాలా అద్భుతంగా దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. అక్కడి నుంచి భోజనం చేసి మళ్ళీ బస్ పార్కింగ్ దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. అందరితో గ్రూప్ వీడియో అయితే తీసుకోవడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడి నుంచి మనం Tirumala కి వెళ్ళడం అయితే జరుగుతుంది. మనమైతే ఇప్పుడు Tirumala కి అయితే చేరుకోవడం అయితే జరిగింది. ఇప్పుడైతే గరుడు వారిది అయితే వెళ్తున్నాం అనమాట. చాలా అద్భుతంగా ఉంటుందండి గరుడు వారిది మాత్రం కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా వీక్షించండి. అదే విధంగా మనకు వచ్చేటప్పుడు ఇప్పుడు కపిల తీర్థం వరకు అయితే మనం అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి అయితే మనం బాలాజీ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. పార్కింగ్ ప్లేస్ అక్కడే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మనం Tirumala కొండపైకి వెళ్ళడానికి జీబులు మాట్లాడుకుని అయితే మనం అయితే వెళ్ళడం అయితే జరిగింది. చెకింగ్ పాయింట్ దగ్గర కంపల్సరీ మన బ్యాగ్లన్నీ చెక్ చేస్తారనమాట. ప్రతి ఒక్కరు కూడా చెక్ చేయాల్సిందిగా కోరుచున్నాం. అక్కడి నుంచి ఘాట్ రోడ్ చాలా అద్భుతంగా ఉంటుంది. నైట్ జర్నీ కాబట్టి కొంచెం మనకి చీకట్లో అయితే మనం అయితే వెళ్ళడం అయితే జరిగినది. మనం Tirumala కొండపైకి రాగానే మనం మాధవ నిలయంకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి అన్నమాట. కళ్యాణకట్ట, భోజనాలు, వసతి, అలాగే తర్వాత వచ్చే లాకర్స్ కూడా ఉంటాయి అన్నమాట. మనమైతే మాధవ నిలయంలో అన్ని ఫ్రెష్ అప్ అయ్యి మొక్కులన్నీ చెల్లించుకుని ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాం.
అయితే ఇప్పుడు ప్రజెంట్ మొక్కులైతే తెచ్చుకుని చెల్లించుకుని మనం అయితే దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు క్యూ లైన్ లో ఉన్నాం అనమాట. ఉచిత టోకెన్స్ అయితే మనం అయితే తీసుకోలేదండి. డైరెక్ట్ సర్వదర్శనానికి అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఎన్ని గంటలు పట్టుద్ది ఏంటనేది మొత్తం కూడా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో మనం అయితే ఇప్పుడైతే టిఫిన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. రూమ్ లో అయితే పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు మమ్మల్ని అయితే ఏడో రూమ్ లో అయితే ఆ కటకటాల్లో వేయడం అయితే జరిగింది.
శ్రీవారం ప్రసాదం తినాలంటే అందరికీ పెట్టుకుంటాడు.
ఈ రూమ్ లో సుమారుగా ఒక మూడు గంటల నుంచి నాలుగు గంటల సేపు ఉంచిన తర్వాత మనల్ని అయితే వదలడం అయితే జరిగిందండి. ఇక్కడ నుంచి మనం అయితే ఇప్పుడు టోకెన్ వేయించుకోవడానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ముందుగా అక్కడికి వెళ్ళిన తర్వాత టోకెన్ అయితే వేయడం అయితే జరుగుతుంది. ఆ టోకెన్ బట్టి మన టైమింగ్ అయితే తెలుస్తుంది అనమాట. ఇక్కడే మన మొబైల్స్ అన్నీ కూడా మనం అయితే ఇక్కడ పెట్టేయాలన్నమాట. అక్కడి నుంచి అయితే మనకి ఫోన్స్ అయితే ఉండవు అనమాట, ఎలా ఉండదు. మనకి ఆ ఫోన్స్ పెట్టిన తర్వాత పీవీసీ ఫోర్ దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. ఇప్పుడు మనం ఉన్నదే పీవీసీ ఫోర్ అండి. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ఫోన్స్ అన్నీ కూడా లగేజ్ మొత్తం కూడా ఇక్కడ అయితే మనం అయితే తీసుకోవచ్చు అనమాట. అన్నీ కూడా ఉచితమేనమాట. ఇది వచ్చేటప్పటికి రాగి చెట్టు దగ్గర అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మన వాళ్ళు అందరూ కూడా గ్రూప్ ఫోటో అయితే మళ్ళీ నేను ఫోన్ తీసుకుని వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా గ్రూప్ ఫోటో అయితే తీయడం అయితే జరిగింది. దర్శనాలు మాత్రం కొంతమందికి అయితే ముందు అయితే విని కొంతమందికి అయితే లేట్గా అయితే అవ్వడం అయితే జరిగింది. ఎగ్జాక్ట్గా మేమైతే నైట్ పన్నెండింటికల్లా దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగినది.
ప్రతి ఒక్కరు కూడా ఆ స్వామివారి దర్శన భాగ్యం చాలా అద్భుతంగా జరిగిందని ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషపడ్డారనమాట. అలాగే మనం అయితే కొండపై నుంచి అయితే మళ్ళీ కిందకైతే రావడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి మనం అయితే ఇప్పుడు శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. Tirumala శ్రీ వెంకటేశ్వర స్వామివారి గోవింద నామాలు పలుకుతూ మన బస్సు అయితే బయలుదేరడం అయితే జరిగిందండి. ఇప్పుడు శ్రీకాళహస్తి వెళ్ళడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రానికి అయితే రావడం అయితే జరిగింది. అందరూ కూడా ఫ్రెష్ అప్ అయిపోయి మనం అయితే దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇక్కడైతే పార్కింగ్లో అయితే బస్సులు అయితే పెట్టడం అయితే జరిగింది. టెంపుల్కి వెళ్ళిన తర్వాత శ్రీకాళహస్తి దర్శనానికి వెళ్ళే ముందు అయితే మన అందరూ కూడా భక్తులు అయితే ఇక్కడ ఓం శ్రీ శక్తి గణపతి ఆలయం అయితే ఉన్నదన్నమాట. అక్కడైతే దర్శనాలు అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. ఆయన్ని
హాయ్ నాగరాజు గారు మంచి యూట్యూబరు.
గంగ గంగ
మనం శ్రీకాళహస్తి ఉదయాన్నే రావడం అయితే జరిగిందండి. ప్రతి ఒక్కరు భక్తులు కూడా ఇక్కడే ఫ్రెష్ అప్ అయ్యి ఆ స్వామివారి దర్శనానికి అయితే బయలుదేరడం అయితే జరిగినది. స్వామివారి దర్శనం అనంతరం ప్రతి ఒక్కరు కూడా టిఫిన్ చేసిన తర్వాత ఇక్కడి నుంచి అయితే బయలుదేరడం అయితే జరుగుతుంది.
ఇప్పుడు శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానాలు అయితే దర్శనాలు ఎంతో అద్భుతంగా అయితే జరిగినాయి అనమాట. ఈ రోజుకి మనం నాలుగో రోజు అనమాట. ఒక రోజు మొత్తం కూడా మనకి Tirumala దివ్యక్షేత్రంలో అయితే ఆ సరిపోయింది అనమాట. ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే మనకి దర్శనాలు అయితే టైం అయితే పట్టడం అయితే జరిగింది. ఇప్పుడు శ్రీకాళహస్తిలో ఒక పది నిమిషాలు అయితే మనకి దర్శనాలు అన్ని పూర్తి అయిపోయినాయి అనమాట. ఇక్కడ నుంచి అయితే మనం విజయవాడ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
మనం చెప్పినట్టుగా టైమింగ్ ఉంటే కంపల్సరీ kotappakonda అయితే తీసుకెళ్తామని చెప్పడం అయితే జరిగిందండి. అలాగే మనం అయితే టైమింగ్ ఉందని kotappakonda కూడా టెంపుల్కి అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది. చాలా అద్భుతంగా దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. అలాగే ప్రతి ఒక్క కస్టమర్ కూడా మనకైతే రివ్యూ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మన ఛానల్ గురించి ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియో కూడా చూడాల్సిందిగా కోరుచున్నాను.